నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. ఏ పని మొదలు పెట్టినా విఘ్నం కలగకుండా ప్రప్రథమంగా పూజించేది వినాయకుడిని. అలాంటి గణనాథుడు సంవత్సరంలో కేవలం తొమ్మిది రోజులు భక్తజనులందరితో విశేష పూజలు అందుకునే సమయం వినాయక నవరాత్రోత్సవాలు. ఈ వినాయక నవరాత్రోత్సవాలలో భాగంగా హుస్నాబాద్ పట్టణంలోని హనుమకొండ రోడ్డులో గల ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చిన్నారులంతా కలిసి ఏర్పాటు చేసుకున్న వినాయక మండపంలో బుధవారం రోజున మహిళలంతా కలిసి ఇరవై ఒక్క రకాల మిఠాయిలను ఇంట్లోనే స్వయముగా తయారు చేసి నేడు సాయంకాలం వేళ స్వామివారి సన్నిధిలో ఇరవై ఒక్క రకాల స్వీట్లు నివేదించి ఇరవై ఒక్క డజన్ల గాజులను ఇరవై ఒక్క మంది మహిళలు ఇరవై ఒక్క నిమిషాలలో వేసుకొని వినూత్న కార్యక్రమాన్ని దీర్ఘ సుమంగళీభవ కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళలంతా ఒకరికొకరు బొట్టు పెట్టుకుంటూ, పూలు ఇచ్చుకుంటూ, గాజులు ఒకరికొకరు వేసుకుంటూ ఒకరి దీవెనలు మరొకరిని పొందారు. అంటే పూలు, గాజులు, బొట్టు, దీవెనలు సుమంగళీతనం కాబట్టి దీర్ఘ సుమంగళీభవ అనే కార్యక్రమాన్ని నిర్వహించామని మహిళలు ఆనందం వ్యక్తం చేశారు. మహిళలంతా కలిసి ఆనంద పారవశ్యంతో డ్యాన్సులు చేస్తూ మహా ఉత్సవంను తలపించేలా అంబరాన్నంటే సంబరాలు నిర్వహించారు. అదేవిధంగా ఐదవ తరగతి చదివే అమ్మాయి అమ్మవారి సాంగ్స్ డ్యాన్సులు అందరినీ అబ్బురపరిచాయి.
అఖిలాండేశ్వరి అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా ఆది పరాశక్తి పాలయమా ఆది పరాశక్తి పాలయ శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి రూపిణి పాలయమా మానస రూపిణి పాలయమా అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా ఆది పరాశక్తి సహిత సాంబ సదా శివ అంబా సహిత హర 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 మహాదేవా.
మహాదేవా శంభో హర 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 మహాదేవా శంభో రమణ సదా శివ హర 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 మహాదేవా మహాదేవా శంభో పార్వతీ రమణ సదా.
భువస్సః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం తత్వేన పరిశించామి, ఋతం తత్వేన పరిశించామి. అమృతమస్తు అమృతో వస్తు నమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. పూర్వాపుష్ణం ఉత్తరాపుష్పం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండుగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులొలుకు పాదముల మూవలు. నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులొలుకు పాదముల మూవలు. గలగల గలమని సౌవడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ. గలగల గలమని సౌవడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభగడియలలో. శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభగడియలలో. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా. నుదుటి కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా. కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండుగా. కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండగా. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులలుకు పాదముల మూవలు. నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులలుకు పాదముల మూవలు. గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ. గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభగడియలలో. శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభగడియలలో. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
ఇద్దరు మధ్యలో పోతారు.
మ్యూజిక్ అయిపోయేదాకా, మొత్తం ఇదే మ్యూజిక్ అయిపోయినాక
పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా,
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి, ఆరు గంపల్లా నేను ఆడిన దాన్నమ్మో, అందరి ముంగట నేను అమ్మవారునే, కలియుగములోన కన్నే మాతానంటిరే, యాప చెట్టంటి నాకు ఇంపుగాయనే. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి. అరే పచ్చికుండ బోనమే పోషమ్మ, గజ్జల గావులాటలే మైసమ్మ. పచ్చికుండ బోనమే పోషమ్మ, గజ్జల గావులాటలే మైసమ్మ. మెడల నా మెడల నిమ్మల దండ, నిమ్మ నిమ్మల దండ, అబ్బ బోనమెత్తుకున్నదే గోలుకొండ. బొమ్మలు ఎల్లమ్మ, గుల్లెన దీపాలు ఎల్లమ్మ, యాడికి పోతవు ఎల్లమ్మ, ఈగల్ల తల్లివే ఎల్లమ్మ. వారం నాడు ఎల్లమ్మ, మంగళారం నాడు ఎల్లమ్మ, మంగళారం నాడు ఎల్లమ్మ, తీరొక పూజలు ఎల్లమ్మ. నాగు బొమ్మల వట్టి నడుకప్పు పెట్టినవు, తెర్రి కోతల వట్టి తిరగప్పు పెట్టినవు, కోడ నాగులతోని కొలకొంగు చుడితివే. ఎల్లవే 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 ఈగల్ల తల్లివే. గురుగులు బొమ్మలు ఎల్లమ్మ, గుల్లెన దీపాలు ఎల్లమ్మ, గురుగులు బొమ్మలు ఎల్లమ్మ.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారి పిలవనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టుంగుటుయ్యాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ. రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టుంగుటుయ్యాల వంట గోలుకొండ ఎల్లమ్మ.
తిరగండి, రౌండ్ తిరగండి.
అది అలా జరగాలి.
ఓకే.